విజయవాడ వరద బాధితులకు కళ్యాణదుర్గం నియోజకవర్గ తరపున సహాయం చేద్దామని MLA SURENDRA BABU ఇచ్చిన ఒక్క పిలుపుతో విరాళాలు వెల్లవెల్లలా వచ్చిపడ్డాయి. 10 లక్షలు దాటి నగదు వచ్చింది. 18 టన్నుల బియ్యం, 8 టన్నుల కందులు, 8 టన్నుల చక్కెర, 80 టన్నుల కూరగాయలు, 100 టన్నులు టమోటాలు, 4000 లీటర్ల ఆయిల్ ప్యాకెట్లు విరాళాలు రూపంలో వచ్చాయి. సురేంద్రబాబు ఇచ్చిన పిలుపుతో ఒక్కరోజులోనే ఇన్ని విరాళాలు వచ్చాయి. వీటన్నిటినీ ఇప్పటికే విజయవాడకు తరలించారు.
కందిబ్యాళ్ళు, చక్కెర, చింతపండు, రకరకాలుగా ఏదైతే అవసరమో అక్కడ వరద బాధితులకు అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళున్న కష్టాన్ని, చంద్రబాబు నాయుడు పడుతున్న కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా తిరుగుతున్న కష్టాన్ని, అలాగే నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అందిస్తున్న స్ఫూర్తితో మేమందరం కూడా, మేము సైతం అంటూ మేమందరం కూడా వాళ్ళ అడుగుజాడలు నడవాలనే గట్టి పట్టుదలతో రాత్రి ఇస్తే పిలుపు ఈ రోజు ఇన్ని టన్నుల కొద్దీ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందంటే ఇది ఒక ఆశ్చర్యం. కందిబ్యాళ్ళు, చక్కెర, చింతపండు, రకరకాలుగా ఏదైతే అవసరమో అక్కడ వరద బాధితులకు అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళున్న కష్టాన్ని, చంద్రబాబు నాయుడు పడుతున్న కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా తిరుగుతున్న కష్టాన్ని, అలాగే నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అందిస్తున్న స్ఫూర్తితో మేమందరం కూడా, మేము సైతం అంటూ మేమందరం కూడా వాళ్ళ అడుగుజాడలు నడవాలనే గట్టి పట్టుదలతో రాత్రి ఇస్తే పిలుపు ఈ రోజు ఇన్ని టన్నుల కొద్దీ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందంటే ఇది ఒక ఆశ్చర్యం.